ఇంకా కొన్ని రోజులు కోర్టు పర్మిషన్ తీసుకున్న విదేశాలలో లేదంటే ఇడుపుల్పాయి ప్యాలెస్లో రకరకాల ప్యాలెస్లో పాపం బాగా విశ్రాంతి తీసుకుంటా ఉన్నాడు అసెంబ్లీకి రాకుండా నాకు కుర్చీ కావాలి కుర్చీ కావాలని చెప్పి చిన్నపిల్లాడు లాలీపాప్ కోసం మారం చేసినట్టు నాకు కుర్చీ కావాలని చెప్పి మారం చేస్తూ అసెంబ్లీకి కూడా రాకుండా చక్కగా ఆయనకు ఉన్నటువంటి ప్యాలెసుల్లో లగ్జరీగా బతుకుతూ ఉన్నాడు మధ్య మధ్యలో ఏదో ఒక రకమైనటువంటి డ్రామాకి తెరలేపుతూ ఉంటాడు ఏదో నెలకోసారో రెండు నెలల వస్తాడు రోడ్డు మీదకి వచ్చి ఒక చిన్న డ్రామా ఆడేసి మళ్ళీ వెళ్ళి ప్యాలెస్లో తొంగుంటా ఉంటాడు ఈయన గారికి డ్రామాలు ఏం కొత్త కాదు కదా మనందరికీ తెలుసు కదా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా విజయవాడలో గులకరాయ డ్రామా రకరకాల డ్రామాలు ఈ డ్రామా టీం ఒకటి రెడీగా ఉంటుంది ఈయన గారికి పక్కన సో ఆ డ్రామా టీంని వేసుకుని వెళ్ళి ఏదో ఊళ్ళో ఒక డ్రామా ఆడ వస్తూ ఉంటాడు అదేవిధంగా రేపు తొమ్మిదో తారీఖున ఈయన గారు నర్సీపట్నం వెళ్తాడంట అక్కడికి వెళ్ళి ఈయన గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అద్భుతంగా నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలని మనందరికీ చూపిస్తాడంట మొన్న ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాడు కదా ఈయన కట్టినటువంటి మెడికల్ కాలేజీలు చూసి జనం అంట ఆగి చూసి ఆహా అంటా ఉన్నారంట ఈయన కట్టినటువంటి మెడికల్ కాలేజీలు చూసి ఆ రకంగా నర్సీపట్నం వెళ్ళి కూడా పాపం ఈయన అక్కడ ఉన్నటువంటి ఈయన నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని చూసి మనందరికీ చూపించి అందరూ కూడా ఆగి చూసి ఆహా అనండి అని చెప్పి ఈయన గారు చెప్తాడు మనకి కొద్దిగా అన్న సిగ్గుండలు జగన్మోహన్ రెడ్డి నీకు నువ్వు ఉత్తరాంధ్రలో ప్రారంభించినటువంటి నిర్మాణాలు ప్రారంభించినటువంటి అనేక కాలేజీల పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసా ఉత్తరాంధ్ర గురించే మాట్కుందాం ఇవాళ ఎందుకంటే నువ్వు వెళ్తున్నది ఉత్తరాంధ్ర ప్రాంతానికి కాబట్టి అక్కడ కాలేజీల పరిస్థితి ఏంటంటే నర్సీపట్నం మెడికల్ కాలేజు అంచనా వ్యయం ఐదు వందల కోట్లు నువ్వు ఖర్చు చేసింది కేవలం పదకొండు పాయింట్ ఏడు కోట్లు అంచనా వ్యయం ఐదు వందల అయితే నువ్వు ఖర్చు చేసింది పదకొండు పాయింట్ ఏడు కోట్లు పార్వతీపురం అంచనా వ్యయం ఆరు వందల కోట్లు కనీసం టెండర్లు కూడా పిలువల విజయనగరం ఐదు వందల కోట్లు అంచనా అయితే ఎనభై నాలుగు కోట్లు ఖర్చు చేసింది పాడేరు ఐదు వందల కోట్లు అంచనాలు అయితే నువ్వు ఖర్చు చేసింది నూట పదహారు కోట్లు ఆ రకంగా నర్సీపట్నం పార్వతీపురం విజయనగరం పాడేరి ఈ నాలుగు కలిపి రెండు వేల కొంద కోట్లు అంచనా వేయమైతే నువ్వు ఖర్చు చేసింది కేవలం రెండు వందల పన్నెండు కోట్లు కేవలం రెండు వందల పన్నెండు కోట్లు అంటే పది శాతం ఈ మాత్రం దానికే తమరు ఎగ వెళ్ళిపోయి అక్కడ ఏదైనా ఈయన అద్భుతమైనటువంటి నిర్మాణాలు నిర్మించేసినట్టు వాళ్ళు ఈయన ప్రపంచానికి చూపిస్తున్నారు రా పద్యారా మేము కూడా చూస్తాం నువ్వు రావటమే మాకు కావాలయ్యా జగన్ రెడ్డి నువ్వు రా వచ్చి చూపించి ఆహా అంటావో ఓహో అంటావో మేము కూడా చూస్తాం ఒక పక్కన ఉత్తరాంధ్రకి చెందినటువంటి ఇంత కీలకమైనటువంటి కాలేజీల పరిస్థితి ఈ విధంగా ఉంటే తమర రిషికొండ ప్యాలెస్కి మాత్రం ఐదు వందల కోట్ల రూపాయలు తగలేస్తా